ఎడ్లకు నియమ నిబంధనలు. మొదటి కాడికి మాత్రమే పూజ చేసుకోవాలను. బండ లాగించుటకు కావలసిన సామాన్లు ఎడ్ల యజమానులే తెచ్చుకొనవలెను. కాడిమాను విరిగినా, గొలుసు తెగినా, పట్టెడలు తెగినా, కరెంటు పోయినా మరియు ఎలాంటి అవాంతరములు జరిగినను సమయము ఇవ్వబడదు. ఎడ్ల సారథులు ఏడుగురు మాత్రమే ఉండవలెను. సారథులు 4 చర్నాకోలలు మాత్రమే ఉపయోగించవలెను. చర్నాకోల కర్ర పొడవు 2 అడుగులు మాత్రమే ఉండవలెను. చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండరాదు. చర్నాకోల కర్రతో కొట్టరాదు. చర్నాకోలతో వీపు పైన కానీ తలపైన కానీ కొట్టరాదు. చర్నాకోల కర్రను రెండు చేతులతో పట్టుకుని కొట్టరాదు. రెండు చేతులతో పట్టుకుని కొట్టరాదు. చర్నాకోలను కాళ్లకు మాత్రమే కొట్టవలెను. ఎడ్లను ఎక్కువగా కొట్టిన రథసారథిని బయటకు పంపబడును లేదా ఆ జతను రద్దు చేయబడును. కోర్టుకు ఇరుపక్కల బార్డర్ లైన్ బండ తాకిన యెడల ఆ జతను రద్దు చేయబడును. అప్పటి వరకు లాగిన దూరమును మాత్రమే లెక్కించబడును. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన, బండ ఇక్కడ చేరిన తర్వాత 10 నిమిషాల వల్ల కాడి రెడీగా ఉండాలి. రాకపోతే క్యాన్సిల్ చేస్తారు. ఒక జత బండ లాగిన తర్వాత బండ యథాస్థానంలో చేరిన 10 నిమిషములకు తదుపరి జత కోర్టులోనికి రావాలి. అట్లు రాని యెడల ఆ జతను కమిటీ వారు రద్దు చేయబడును. నీళ్లు అవతల ప్రక్కన మాత్రం వేసుకోండి, ఇక్కడ నీళ్ళు వేసుకోకూడదు. నోట్లో కూడా పోసుకునే పెద్ద జతలకు నిన్న నోట్లో పోసుకునే అవకాశం ఇచ్చాము. న్యూ కేటగిరీ పాల బండ్లకు ఇక్కడ చుక్క నీళ్ళు కూడా పోయినాయి, అక్కడ పోసుకోవాల్సిందే. అక్కడ లైన్ దాటిన తర్వాత నీళ్ళు పోసుకోండి. బండ రెఫరీ అక్కడ కానీ ఇక్కడ కానీ రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే మీరు రాడ్ తీయాలి. మీరు రాడ్ తీసుకుంటే మాకు సంబంధం లేదు, మళ్ళీ రాడ్ పెట్టి ఎదురు తరలించాల్సిందే. తుది నిర్ణయము కమిటీ వారిదే. టీషర్ట్లు కమిటీ వారు ఇస్తున్నారు, అవి తప్పనిసరిగా 7 మంది రసాలు ధరించవలెను.
మొత్తం 12 మంది పాల్గొన్నారు. మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తలారి వెంకటేశ్వర్లు గారు, కె పోలవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా రావాలి. రెండవ జతగా లక్ష్మీ నరసింహ
నాగరాజు.
నీట్గా నిదానంగా చెప్పు.
రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గజ్జల వెంకట నితీష్ కుమార్ గారు, పుసులూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా రావాలి. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా రావాలి. నాలుగవ జతగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్ము శ్రీనివాస్ రెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ జతగా రావాలి. ఐదవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదవ జతగా రావాలి. ఆరవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సర్దార్ గబ్బర్ సింగ్, సర్దార్ దేశముదురు జత ఆరో జతగా రావాలి. ఏడవ జతగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సింగాల పెద్ద గురవయ్య గారు, ముదిరెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ జతగా రావాలి. ఎనిమిదవ జతగా బాలబొమ్మల శ్రీనివాసులు గారు, గోపవరం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా రావాలి. తొమ్మిదవ జతగా రాములమ్మపల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత తొమ్మిదవ జతగా రావాలి. 10వ జతగా శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర బ్రదర్స్, జే పుల్లలచెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత 10వ జతగా రావాలి. 11వ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ జతగా రావాలి. 12వ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 12వ జతగా రావాలి.